దేవతలున్న ఈ లోకంలో గణాధిపత్యం ఎవరికి వస్తుందో?
శివపుత్రులు కార్తికేయులు వినాయకులు ఉన్నారు కదా.
నాకెందుకో వినాయకుడికే ఈ ఆధిపత్యం వస్తుందనుకుంటా.
ఆ ఆధిపత్యాన్ని నాకు ఇస్తారా లేక అన్నయ్యకి ఇస్తారా?
కార్తికేయ, ఆ గణనాథుడు ఉండగా గణాధిపత్యం ఎలా ఇవ్వమంటున్నావు? ఏం నారద?
అవునవును, అలా ఇవ్వడం ధర్మం కాదు.
ధర్మమా? ధర్మం ఇవ్వవలసింది అర్హతకు కానీ వయసుకు కాదు.
కార్తికేయ, ఆధిపత్యము కోసం గొడవ ఎందుకు? కావాలంటే ఆ పదవి నీవే తీసుకో.
దానంగా పదవి తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఎవరు సమర్థులో నిర్ణయించి వాళ్ళనే తీసుకోమంటున్నా.
అంటే వినాయకుడికి అర్హత లేదంటారా?
నారాయణ నారాయణ, ఆ మాట ఎవరనగలరు?
అయితే పెద్దల నిర్ణయానికి కట్టుబడి ఉంటావా?
ఖచ్చితంగా ఉంటా.
మేము పెట్టే పరీక్షకు మీరిద్దరు సిద్ధమేనా?
ఓ
అయితే మీలో ఎవరైతే మూడు సార్లు విశ్వ ప్రదక్షిణం చేసి ముందుగా వస్తారో వారే గణాధిపత్యానికి అర్హులు.
విన్నా కదా అన్న, పందెంలో ఎవరు ముందుగా వస్తారో చూద్దాం.
ఎందుకమ్మా ఇలాంటి పరీక్ష పెట్టావు? కార్తికేయుడు లాగా నాకు తగిన వాహనము లేదు కదా, అతనికి ఉన్నంత శరీరము లేదు. వారి విశ్వ ప్రదక్షిణ ఎలా చేయమంటావమ్మా?
ఏం వినాయక, ఇంకా మొదలు పెట్టలేదా? అప్పుడే నీ తమ్ముడు తిరగడం మొదలు పెట్టాడు.
ఎలా మహర్షి? కార్తికేయుడు లాగా నాకు తగిన వాహనం లేదు కదా, అతనికి ఉన్నంత శరీరము లేదు.
పందెం ఉందని నీ తమ్ముడు కనీసం తల్లిదండ్రులకు నమస్కరించకుండా వెళ్ళాడు. నువ్వేమో ఇక్కడే ఉన్నావు.
నారద మహర్షి, మీ ఆంతర్యము నాకు అర్థమైంది. తల్లిదండ్రులారా, మీ ఆనతి ప్రకారం తమ్ముని కంటే ముందుగానే మూడు ప్రదక్షిణ మూడు సార్లు చేశాను.
నీవు ఇక్కడే మా కళ్ళ ముందుండి కైలాసంలో విశ్వ పరి విశ్వ విశ్వ పరీక్ష ఎలా చేశావు?
ప్రదక్షిణ.
నారదుని సందేహం లోక సందేహం.
పెద్దలు ఆది దంపతులు మీకు తెలియనిదేముంది? అయినా వినండి. కోటి నదులలో మునిగినా రాని పుణ్యము, వేయి గుడులు తిరిగినా రాని పుణ్యము, భూమిని మూడు సార్లు చుట్టినా రాని పుణ్యఫలము తల్లిదండ్రులకు ప్రదక్షిణ చేస్తే వచ్చునని ఏ వేదము చెప్పలేదు. కానీ ఇది నిజము కదా.
బుద్ధితో పరీక్షను జయించావు. ఆది దంపతులు మీరేమంటారు? ఆ గణాధిపత్యం.
అన్నయ్యకే ఇవ్వాలి మహర్షి, అన్నయ్య గెలిచాడు. అహంకారంతో ప్రవర్తించినందుకు నన్ను క్షమించండి. ఇప్పుడు మనసారా నా ఓటమిని ఒప్పుకుంటున్నాను. ఓ సందేహం, నాలాంటి శరీరం కానీ నాలాంటి వాహనం కానీ అన్నయ్యకు లేనప్పటికీ పందెంలో గెలవడం ఎలా సాధ్యమైంది?
కుమారా, నీ సందేహాన్ని గణనాథుడే వివరిస్తాడు.
కార్తికేయ, సర్వ సృష్టి అంతా ఆది దంపతులైన మన తల్లిదండ్రుల్లోనే ఇమిడి ఉంది. తల్లిదండ్రులను మించిన లోకం మరొకటి లేదు కదా. అందుకే ముమ్మూరు సార్లు వారి చుట్టూ ప్రదక్షిణ చేసి వారి అనుగ్రహం పొందాను. సమస్త లోకములు వారి చుట్టూ వారిలోనే ఇమిడి ఉన్నాయి.
సృష్టి రహస్యాన్ని గ్రహించావు నాయన.